వక్ఫ్ బోర్డు ఆస్తుల ప్రహరీ గోడలను, వక్ఫ్ బోర్డు చట్టాలను, వక్ఫ్ బోర్డు చట్టాలను, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడాలని ప్రభుత్వం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడాలని ప్రభుత్వం, వక్ఫ్ బోర్డు ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు, వక్ఫ్ బోర్డు ఆస్తులు ప్రహరీ గోడలు, వక్ఫ్ బోర్డు ఆస్తుల ప్రహరీ గోడలు, వక్ఫ్ బోర్డు ఆస్తుల ప్రహరీ గోడలు, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడలేని ప్రభుత్వం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడలేని ప్రభుత్వం, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడలేని ప్రభుత్వం, వక్ఫ్ చట్టాలను, వక్ఫ్ చట్టాలను, వక్ఫ్ చట్టాలను.
అసలు మీరు ఒక ఎకరా అంటారు రూరల్ అర్బన్ లో ఎన్ని గుర్తించినారు? ఎవరికైనా ఫిర్యాదు చేసినారా?
ఓకే. ఇప్పుడు మన కొత్తపల్లి పంచాయతీలో ప్రొద్దుటూరు కొత్తపల్లి పంచాయతీలో సర్వే నెంబరు రెండు వందల డెబ్బై ఎనిమిది బార్ వన్లో ఒక ఎకరా రెండు సెంట్లు వక్ఫ్ బోర్డు ఉంది. దాని మీద మేము పోరాటం చేసి గత పది సంవత్సరాల నుంచి పోరాడతాను. ఈ రోజుకి సర్వే చేపించి ముప్పై మూడు సెంట్లు ఆక్రమణ జరిగింది. ఈ రోజు అదే స్థలము సెంటు ముప్పై లక్షల రూపాయలు ఉంది. మేము పక్కనున్న పెట్టి స్థలం అమ్మబడును అని సూచికలు చేస్తా ఉన్నారు. ఈ విషయమై పంచాయతీ సెక్రటరీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు సిఇఓ గారికి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ ఖాదర్ బాషా గారికి, కేంద్ర మైనార్టీ సంఘం కమిటీ మెంబరు షాహిజాది బేగం గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే వీటిని పట్టించుకున్న పాపాన పోలేదు. సో ప్రొద్దుటూరు శివాలయం సర్కిల్లో ఇన్సాఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏమంటే దేశంలో రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఆక్రమణలకు గురి అవుతా ఉన్నాయి. వీటిని పరిరక్షించాలన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాము. మేము ఈ రోజు నిరసన ఎందుకు చేస్తా ఉన్నాము అంటే కొన్ని సంవత్సరాల కాలం నుండి వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం పోరాటాలు చేస్తూ ఉన్నాము, వినతి పత్రాలు ఇస్తున్నాము, తర్వాత ఆక్రమణను గుర్తించి అధికారుల దృష్టికి తీసుకుపోతున్నాము. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. వక్ఫ్ చట్టం ఉన్నటువంటి పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టం ఉన్నప్పటికీ ఆ చట్టం యొక్క అమలు కావడం లేదు. వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం జీవో నెంబర్ వక్ఫ్ యాక్ట్లోని ఫిఫ్టీ టూ ఏ చట్ట ప్రకారము ఓ ఒక సెక్షన్ ఉన్నది. ఆ సెక్షన్ కూడా అమలు చేయడం లేదు. ఈ ఆస్తుల పరిరక్షణ కోసము జీవో నెంబరు ఎయిటీన్ ఉంది, దాన్ని అమలు చేయడం లేదు. అదే కాకుండా ఈ ఆక్రమణలు జరుగుతూ ఉంటే వీటికి అందరికీ సహకరిస్తూ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల పలుకుబడితో, కొందరు అవినీతి అధికారుల సహకారంతో వక్ఫ్ బోర్డు స్థలాలలో ఇళ్లకు అనుమతులు ఇస్తూ ఉన్నారు. ఆక్రమణలు జరుగుతూ ఉన్నా కూడా చోద్యం చూస్తున్నారు. కాబట్టి మేము ఇన్సాఫ్గా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. సీఎం మన ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు పాదయాత్రలో వచ్చినప్పుడు వక్ఫ్ బోర్డు ఆస్తులు పరిరక్షిస్తామని, ప్రహరీ గోడలు ఏర్పాటు చేస్తామని, డిజిటలైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి పరిపాలన పూర్తి అవుతున్నా కూడా మన రాష్ట్రంలో ఎక్కడే కానీ ఆ వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ జరగలేదు, రీసర్వే చేయలేదు, డిజిటల్ చేయలేదు. వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించడానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై కోట్ల రూపాయల డబ్బులు కేటాయించడం జరిగినది. కానీ ఈ రోజుకి నాలుగున్నర సంవత్సరాలు పూర్తయినా కూడా ఆ యొక్క నిధులతో రాష్ట్రంలో ఎక్కడే కానీ వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంరక్షించే విధంగా ప్రహరీ గోడలు నిర్మించలేదు. వాటిని పరిరక్షించడానికి హోంగార్డులను కూడా నియమిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఎక్కడే కానీ లేదు. మన మైనార్టీ కోటా కింద ముస్లిం మైనార్టీ ఓట్లతో గెలిచి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి అంజాద్ బాషా గారు సొంత జిల్లాలో ఇంటి పక్కలో శ్మశానం ఆక్రమణకు గురవుతున్నా కూడా, వినతి పత్రాలు ఇస్తున్నా కూడా చలించనటువంటి పరిస్థితులలో ఈ రోజు minority minister deputy C M Amjad Basha గారు ఉన్నారు. మేము మైనార్టీ నాయకులను ఓటు బ్యాంకుగా కేవలం మీరు వాడుకుంటున్నారు, ఇది సరైన పద్ధతి కాదు. ఈ రకంగా ముస్లిం మైనార్టీలను వాళ్ళ యొక్క సంక్షేమం కోసము సంక్షోభంలోకి నెట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది ఒక వైసీపీ ప్రభుత్వము. మేము మైనార్టీ నాయకులకు ఒక్కటే హెచ్చరిస్తున్నాము, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చి వాళ్ళ యొక్క అభివృద్ధికి సహకరిస్తే మీకు రానున్న కాలంలో అధికారం కానీ మీ యొక్క స్థానాలలో మీ యొక్క గౌరవం ఉంటుంది, లేదంటే పుట్టగతులు ఉండవని ఈ వచ్చే ఎలక్షన్లలోని ఈ మైనార్టీలంతా ఏకమై మీకు శ్మశానం కోరి కడతారని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాము. దాని జతగా ఈ మధ్యకాలంలో కనుక చూసుకుంటే రాజ్యసభలో ఒక బీజేపీ ఎంపీ వక్ఫ్ బోర్డు చట్టాన్ని రద్దు చేయాలని ఒక ప్రైవేట్ బిల్లు పెడితే దానికి మన ఏపీ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఆమోదం తెలుపుతారు. మేము అడుగుతాం, మీకు సిగ్గుందే అసలు? మైనార్టీలకు సంక్షేమం పాటుపడతామని, వాళ్ళ అభివృద్ధికి సహకరిస్తామని, వాళ్ళ ఉన్నత స్థానాల్లో నిలబెడతామని హామీలు ఇచ్చి ఈరోజు వక్ఫ్ చట్టాన్ని కొన్ని కోట్ల ప్రాపర్టీ విలువైనటువంటి వక్ఫ్ ఆస్తులను వాళ్ళు కాజేయాలని దురుద్దేశంతో ఉంటే మీరు మంత్రులుగా మీరు చట్టసభలలో మేము కూర్చోబెడితే ఈ చట్టాలను రద్దుకు ఒత్తాస పలికినటువంటి ఈ వైసీపీ నాయకులు తక్షణమే ముస్లిం మైనార్టీలకు క్షమాపణ చెప్పాలి, వాళ్ళ పదవులకు రాజీనామా చేయాలి. వచ్చే ఎలక్షన్లలో వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు అని మేము ఇన్సాఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము ఉన్నాం, మేము విన్నాం అన్న ప్రభుత్వం ఈరోజు సంపూర్తిగా విఫలమైందని, ముస్లిం కమ్యూనిటీని విస్మరించిందని, వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ను సంపూర్తిగా కబ్జాదారులకి అప్పగించిందని ఇన్సాఫ్గా మేము ఈ సభాముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మరి వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ సూచిక బోర్డులు కానీ సంపూర్తిగా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ అన్యాక్రాంతం కావడానికి కానీ, మరి ప్రహరీ గోడలు నిర్మించడంలో కానీ ముస్లింల పట్ల సంపూర్తిగా ఎటువంటి సహాయ సహకారాలు అందించని ప్రభుత్వం విఫలమైందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ.
కరీముల్లా, ఇన్సాఫ్ ఇన్సాఫ్ కార్యదర్శి కరీముల్లా.
మన ప్రజలు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఒక్కోటి చట్టము అమల్లోకి అమల్లోకి రాలేదు. ప్రభుత్వ భూములన్నీ పరాయి పాలవుతున్నాయి. చెరువులు, కాలువలు ఇవన్నీ డీకేటి భూములు కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ కాపాడాలని మేము కోరుకుంటూ చేస్తున్నాము. చాలా మంది టికెట్ అయినా కూడా ప్రభుత్వాల అధికారులకు లంచాలు ఇస్తూ డబ్బా డబ్బులు ఇస్తూ వాళ్ళు ఆన్లైన్ చేపించుకుంటున్నారు. ప్రభుత్వ స్థలాలకి మేము వెళ్ళి మేము వినతి పత్రాలు ఇచ్చినా కూడా మేము అడుగుతున్నాము. మేము అడిగేది ఏమనగా, ప్రభుత్వ స్థలాలు, కాలువలు, డికేటి భూములు అన్ని పరిరక్షించి ప్రభుత్వానికి మేల్కొల్పితే కొన్ని కొన్ని సంవత్సరానికి కొన్ని వందల కోట్ల ఆదాయం వస్తుంది. దాన్ని దానిని బట్టి ప్రభుత్వానికి చాలా మంచి కార్యాలు చేయవచ్చు. అందులో ఈ ఈ ఒక్కోటి భూములు కూడా ఇవి తీసుకొని ఇవి ప్రభుత్వంలోకి అమల్లోకి వస్తే ప్రభుత్వం ప్రభుత్వము కొన్ని కోట్ల ఆదాయాన్ని బట్టి కొన్ని గ్రామాలు దత్తకు తీసుకొని ఈ ఒక్కోటి భూముల ఆస్తులను బట్టి కొన్ని గ్రామాలు దత్తకు తీసుకొని ఎంతో మేలు జరగవచ్చు. ప్రభుత్వం చేయలేని పనులు కూడా ఈ ఒక్కోటి స్థలంను బట్టి మనము ప్రజలను మనము మన మన ఒక్కోటి భూములు అనేటివి కాపాడాలని ప్రభుత్వానికి మేము మనవి చేసుకుంటున్నాం. Are RTI జిల్లా కార్యదర్శి.